Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఈ నూతన దినాన్ని బట్టి రెండు చేతులెత్తి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం అయ్యా, రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువా ఇదిగో నాకు మాకు అందరికీ దయచేసినందుకై స్తోత్రం నాయన. స్తోత్రం, స్తోత్రం చెప్దామని అందరం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, దేవా అనుదినం. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలు అలాగే ప్రయాణాలు కూడా దేవుడు క్షేమకరమైన ప్రయాణాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా కృపనిచ్చి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్స్ బట్టి, సెమినార్లు బట్టి, మరి ప్రతి ప్రార్థన మీటింగ్స్ ద్వారా యేసయ్య నామముకే మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాలను బట్టి మరి సేవకులను దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి బలపరిచి వాడుకున్నట్లుగా వారికి ఇచ్చిన కుటుంబాలను బట్టి, అలాగే సంఘ బిడ్డలను బట్టి, క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను మరి దేవుడు సముచితమైన జ్ఞానము చేత నడిపించినట్లుగా, అలాగే మరి మన దేశం అంతా శాంతి వాతావరణం నెలకొల్పబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయునుగాక. ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును దయచేయునుగాక. సంతానం లేని వారికి సంతానమును దయచేయునుగాక. వివాహం కాక మరి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ రోజే మంచి సంబంధాలు కుదిరినట్లుగా దేవుడు కృప చూపును గాక. అలాగే సొంత గృహాలు మరి లేని వారికి సొంత గృహాలు కట్టుకునే వారి కృపను దేవుడు దయచేయనట్లుగా వీటన్నిటిని బట్టి, అలాగే అప్పు సమస్యతో నానా సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను అటు సమస్యలను విడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చిన సంఘ బిడ్డలు బట్టి, సహకారం బట్టి, అలాగే దీనదాసుల కుటుంబాన్ని బట్టి, మరి పరిచయ అవసరాలు అక్కర్లన్నీ కూడా క్రీస్తు యేసు మహిమ చొప్పున తీర్చబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు ఉదయకాల సమయంలో మనకిచ్చిన వాక్యం చదువుకుందాం. మరి christmas మాసంలో మనం ఉన్నాం కాబట్టి ఇరవై ఐదు తారీఖు వరకు christmas సందేశాలే వస్తా ఉన్నాయండి Daily Bread లో. ఈ రోజు కూడా christmas సందేశాన్ని మనం విందాం. christmas అంటే ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, christmas మరి ఈ సందర్భంగా ఈ దినాలు మనం ఏం నేర్చుకోవాలి, మరి మనం ప్రతిరోజు వింటా ఉన్నాం కదండి. ఈ రోజు కూడా దేవుడు మనకు మరి కొన్ని విషయాలు నేర్పించాలని ఆశపడుతున్నాడండి. మరి మనం నేర్చుకుందాం. ఈ రోజు మరి చదవాల్సినటువంటి వాక్య భాగం మత్తయి సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త రెండు పద్నాలుగు, ఆ పది నుంచి చదువుతానండి. పది పద్నాలుగు అన్ని కంబైండ్ ఉంది. వారు ఆ నక్షత్రము చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలెమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వారు అంటే ఎవరు అని అంటే జ్ఞానులు. మనము రెండో అధ్యాయం మొదట్లో చూసినట్లయితే వారు తూర్పు దేశపు నుండి జ్ఞానులు కొంతమంది వారు వచ్చారు. వారు తెలుసుకున్నారు రక్షకుడు పుట్టాడని తెలుసుకొని మరి వారు వచ్చారు. ఎన్ని ఎన్ని రోజులు వారు ప్రయాణం చేశారు తెలుసా అండి? ఏడు నెలలు వారు ప్రయాణం చేశారు. దాదాపుగా మరి వెయ్యి మైళ్ళ దూరము వారు ప్రయాణం చేసుకుంటూ ఈ యొక్క యెరూషలేము గ్రామానికి, ఈ యెరూషలేము ప్రాంతానికి మరి వారు వచ్చారండి. అయితే వారు ముగ్గురుగా రాలేదు, కానీ వారు చాలా మంది వచ్చారు. అలాగే ఒకే దేశం నుండి రాలేదు వాళ్ళు, మూడు దేశాల మూడు రకాల ప్రాంతాల నుండి వారు వచ్చారు. అరేబియా ప్రాంతం నుండి, అలాగే మరి పార్షి అనే ప్రాంతం నుండి, అలాగే మరి బబులోన్ అనే ప్రాంతం నుండి వారు మరి రావడం జరిగింది. అయితే వారు మరి రక్షకుడు పుట్టాడు, ఈ లోకాన్ని ఏలే రక్షకుడు పుట్టాడని మరి వారు మరి అన్ని కూడా వారు వారు మరి చదివారండి. వారు మరి జ్ఞానులు కదండి, వారు చాలా జ్ఞానవంతులు కదా. వాళ్ళు అవన్నీ కూడా మరి గ్రంథాలన్నీ కూడా మరి చదివారు. చదివి మరి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసరికి ఏడు నెలల సమయము పట్టిందండి. అయితే వాళ్ళు వచ్చేటప్పుడు మామూలుగా రాలేదు, కానీ వారు కొన్ని వస్తువులను తీసుకొని వచ్చారు. దేవుని సన్నిధికి ఖాళీ చేతులతో రాకూడదండి. ఈ జ్ఞానం ద్వారా మనం ఏం తెలుసుకోవాలని అంటే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కాళ్ళతో ఖాళీ చేతులతో రాకూడదు, కానీ విలువైనవి. ఈ జ్ఞానులు విలువైనవి తీసుకొని వచ్చారు. మనం కూడా దేవుని సన్నిధికి విలువైనవి తీసుకురావాలి. చూడండి, ఏమేమి తీసుకొచ్చారు వాళ్ళు అని అంటే, బంగారమును, సాంబ్రాణిని, బోలెమును వారు కానుకలుగా తీసుకొని వచ్చారు. చాలా మరి స్కిట్లు చూస్తూ ఉంటాం కదండి, జ్ఞానులు అనగానే ముగ్గురే అని అనుకుంటారు. మూడే తెచ్చారు కదండి వస్తువులు, అందుకనే ముగ్గురు జ్ఞానులు పెడతారు. కానీ ముగ్గురు కాదండి, చాలా మంది మరి జ్ఞానులు వచ్చారు. ఎంత ఓపిక అండి, అన్ని నెలలు ప్రయాణం చేసి మరి రక్షకుని చూడడానికి ఎంత ఓపికతో, ఎంత సహనంతో వారు వచ్చారు. వీరి ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే ఓపిక నేర్చుకోవాలి, సహనం నేర్చుకోవాలి. ఎంత దేవుడు ప్రేమిస్తే, ఎంత మరి ప్రభుని వారు ప్రేమిస్తే అన్ని మైళ్ళు దూరం ప్రయాణం చేసుకుంటూ వచ్చారండి. మనము దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని పూర్ణ హృదయముతో మనం ప్రేమించాలి. అలాగే వారు మూడు వస్తువులు తీసుకొని వచ్చారు. ఒకటి మొదటిగా బంగారం తీసుకొని వచ్చారు. బంగారము దేనికి గుర్తు అంటే రాజరికానికి గుర్తు. ఆయన రాజులకు రాజు అని జ్ఞానులు గ్రహించారు. అందుకనే వాళ్ళు బంగారం తీసుకొని వచ్చారు. రెండవదిగా వాళ్ళు వారు ఏం తీసుకొచ్చారంటే మరి బోలము తీసుకొని వచ్చారు. బోల సాంబ్రాన్ని, రెండవదిగా సాంబ్రాన్ని తీసుకొని వచ్చారు. సాంబ్రాన్ని దేని గుర్తు అని అంటే మరి పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్షపు గుడారంలో మరి సాంబ్రాణితో ధూపం వేసేవారండి. అంటే దేవుని ఆరాధించేవారు. అంటే ఇక్కడ సాంబ్రాణి దేని గుర్తుగా ఉందని అంటే దేవుని మరి పూజించాలి. వారు దే మరి ప్రభుని ఎలా ఎలా చూశారు వాళ్ళు అని అంటే ఆయన పూజార్హుడు, ఆయన మాత్రమే స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, కీర్తనుడు ఆయనే అని వారు గ్రహించి బోల సాంబ్రాన్ని తీసుకొని వచ్చారు. మూడవదిగా బోలాన్ని తీసుకొని వచ్చారు. బోలము త్యాగానికి గుర్తు. ఆయన ప్రజలందరి పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లని వారు గ్రహించారండి. అందుకనే వారు ఆ యొక్క వస్తువు కూడా తీసుకొని వచ్చారు. మనం కూడా మన హృదయాల్లో దేవుని ఎలా ఉంచాలి? రాజుగా ఉంచాలి. ఆయన యాజకుడు, ప్రధాన యాజకుడు అయిన మన కొరకు మరి దేవుని పక్క దేవుని మరి కుడి చేతి వైపున కూర్చొని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రధాన యాజకుడుగా మరి మనము స్థానం ఇవ్వాలి దేవునికి. అలాగే నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు మన యవ్వన రక్తమును మన కొరకు త్యాగము చేశాడు, త్యాగం అయిపోయాడని ఆయన త్యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, అందరు చేసుకుంటున్నారు కదా అన్నట్టుగా కాకుండా మరి christmas యొక్క పరమార్థమును మనం గ్రహించి మరి christmas చేసుకోవాలని మరి ఆత్మీయంగా మనము మరి christmas జరుపుకోవాలని మరి ఈ యొక్క ఉద్దేశంతో మేము ప్రతిరోజు కూడా మరి దేవుని మరి యొక్క వాక్యాలు చెబుతా ఉన్న christmas యొక్క సందేశాలు christmas యొక్క సందేశాలు మేము చెబుతా ఉన్నాం. మనం అందరూ కూడా ఆత్మీయంగా మరి christmas సెలబ్రేషన్ చేసుకోవాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, మహాగణుడవు, మహోన్నతుడవు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాల సమయంలో ప్రభువా నీకు వందనాలు నాయన. ఇదిగో నీ సన్నిధికి మరి నాయన ప్రయాసమైన భారమైన తండ్రి నిన్ను చూడడానికి ప్రభువా ఇదిగో జ్ఞానులు మరి ఎన్నో మైళ్ళ దూరము ప్రయాణం చేసి మరి వస్తూ వచ్చారు నాయన. రావడమే కాకుండా ఎన్నో విలువైన వస్తువులు నీ సన్నిధికి తీసుకుని వచ్చారు. మేము కూడా ప్రభువా మరి నాయన విలువైన నీ సన్నిధికి తీసుకురావాలి నాయన. ప్రభు నిన్ను ప్రేమించాలి, నిన్ను ఘనపరచాలి, నిన్ను పూజించాలి. మా హృదయంలో నీవే రాజుగా ప్రతిష్ఠించుకోవాలి ప్రభువా. అట్టి కృప మాకు దయచేయండి అయ్యా. ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, ఈ దినమంతటి కావలసిన కృప, కాపుదల, క్షేమం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా వాక్యమైన మీకును పరిశుద్ధులందరికీ తోడయుండునుగాక. ఆమేన్.